ఏమైనా ఈరోజు వాస్తవానికి ఏంటంటే 1972లో మనకు పెన్షన్ లేకుండే, పెన్షన్ కొరకని చెప్పేసి అనేక పోరాటాలు చేస్తే ఆ పోరాటాల ఫలితంగా అదేవిధంగా నకారే అని చెప్పి ఒక మహానుభావుడు సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు జడ్జీలు నిజమే, శేష జీవితంలో వీళ్ళకి పెన్షన్ ఉండాలి, సమాజంలో గౌరవంగా బతకాలంటే పెన్షన్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఆ రోజు నుంచి మనకు పెన్షన్ రావడం జరుగుతుంది. కానీ ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వము పెన్షన్ రూల్స్ చేంజ్ చేస్తూ మరి మార్చి 2025లో జనరల్ బడ్జెట్తో పాటు పెన్షన్ బిల్లును కూడా, validation of pension rules బిల్లును కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టి దొడ్డిదారిన అన్యాయం చేస్తూ ఆ పెన్షన్ బిల్లును పాస్ చేసుకోవడం జరిగింది. ఇటు పార్లమెంటులో కానీ లోక్సభలో, రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. అది ఈయన